నా పేరు ఇరుగు చంద్రమ్మ. నేను ఇరవై సంవత్సరాలు చేయబట్టి, ఇది ఇరవై సంవత్సరాలు నేను చేయబట్టి మాకు జీతాలు రాక ఇప్పుడు నాలుగు నెలలు. మరి మేమేం తిని చేయాలి? కష్టం. చెయ్యరు చెయ్యరు అంటారు కానీ ఇస్తోళ్ళు ఎవ్వరు లేరు. అలా అందరు చెప్తోళ్ళే కానీ ఇస్తోళ్ళు ఎవ్వరు లేరు. మరి మేము కూర్చున్న వరకే కూసురు కూసురు అని అంటుర్రు. మరి మేమేం తిని చేయాలి? కష్టం. ఇస్తే చేస్తాం కదా ఎవరమైనా కానీ పని. అన్నీ తెచ్చినా మేమే తీసుకుపోవాలి. మళ్ళీ మాకు ముందు ఇప్పుడు ఇవన్నీ అది ఏంది పిఎఫ్ కూడా మాకు కట్ అవుతుంది కానీ వచ్చి అవి వస్తూనే పడతనే పడతలేవు.
పిఎఫ్ కట్ అవుతలేదు.
ఏమో మరి మాకు మహిళా సంఘాలు ఉన్నాయి. మా పిల్లల చదువులు, మేము ఇంటికాడ ఏం చేసుకొని తినాలి, ఎట్లా చేయాలనే పని చేసేది. ఇంకేడికైనా పోతున్నాం మేము? ఏడికి పోతలేం కదా. వస్తాయని చేస్తున్నాము. ఇస్తే ఎందుకు లేస్తాం మేము? కూర్చుంటాం, కూర్చోం కదా. ఇస్తే ఇస్తే కూర్చుంటామా? చేస్తాం పని. నాలుగు నెలలు అలకానే పెట్టుకుంటారు, మళ్ళీ మమ్మల్ని పని చేయమంటారు. మేము ఎట్లా చేయాలి పని?
నాలుగు నెలల జీతాలు ఇస్తే మంచిగా చేస్తాం.
నాలుగు నెలల జీతాలు ఇస్తే మేము పని చేస్తాం, అంతే.
వర్ధిల్లాలే మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. వాళ్ళే నాలుగు నెలల పెండింగ్ ఉన్న జీతాలు, వాళ్ళే నాలుగు నెలల పెండింగ్ ఉన్న జీతాలు, వాళ్ళే నాలుగు నెలల పెండింగ్ ఉన్న జీతాలు, వాళ్ళే నాలుగు నెలల జీతాలు, వాళ్ళే నాలుగు నెలల జీతాలు. సిఐటియు, సిఐటియు.